తమిళ హీరో విశాల్కు లైకా ప్రొడక్షన్స్తో ఉన్న ఆర్థిక వివాదం హైకోర్టులో తీవ్ర రూపం దాల్చింది. లైకాకు కోట్ల రూపాయలు చెల్లించాలని కోర్టు ఆదేశించింది. హీరో విశాల్, తమిళ అగ్ర నిర్మాణ సంస్థ లైకా ప్రొడక్షన్ హౌస్కి ఎప్పట్నుంచో డబ్బు లావాదేవీల విషయంలో విభేదాలు ఉన్న సంగతి తెలిసిందే. గతంలో విశాల్ లైకా అనుబంధ సంస్థ దగ్గర ఒక సినిమా నిర్మాణం కోసం రాత్రి తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు కోట్లు అప్పు తీసుకున్నాడు. ఆ అప్పు తిరిగి ఇచ్చేదాకా విశాల్ నిర్మించే ఆ సినిమా హక్కులు మావే అని లైకా అగ్రిమెంట్ రాయించుకుంది. కానీ విశాల్ ఆ అగ్రిమెంట్ బ్రేక్ చేసి ఒక సినిమా హక్కులు వేరే సంస్థకు ఇచ్చాడు. పెంపుడు కుక్క చనిపోవడంతో మెగా కోడలు ఎమోషనల్ పోస్ట్. అప్పట్నుంచి విశాల్, లైకా కేసు కోర్టులో నడుస్తుంది. గతంలో విశాల్ వెంటనే పదిహేను కోట్లు కట్టాలని కూడా హైకోర్టు నోటీసులు ఇచ్చింది. కానీ విశాల్ డబ్బులు లేవంటూ కట్టలేదు. ఆ కేసు రెండేళ్లుగా సాగగా తాజాగా Madras High Court Vishal Lyca production వాళ్లకు తీసుకున్న రాత్రి తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు కోట్లతో పాటు ముప్పై శాతం వడ్డీ, ఆ నిర్మాణ సంస్థకు అయిన కోర్టు ఖర్చులు చెల్లించాలని ఆదేశాలు జారీ చేసింది. మరి దీనిపై విశాల్ స్పందిస్తాడా, డబ్బులు కడతాడా చూడాలి. హైకోర్టు తీర్పుతో విశాల్పై భారీ ఆర్థిక భారం పడింది. ఇప్పుడు ఆయన ఈ తీర్పును ఎలా ఎదుర్కొంటారో, డబ్బులు చెల్లిస్తారో చూడాలి.